అజయ్ దేవగన్ సీక్వెల్ చిత్రాలతో ఆడియన్స్ ను అలరించనున్నాడు. దేదే ప్యార్ they two, Dhamaal four తో పాటు గోల్మాల్ ఫైవ్, దృశ్యం త్రీ రాబోతున్నాయి. స్ట్రైట్ మూవీస్ కన్నా ఫ్రాంచైజీలతో దూసుకెళ్తున్న ఈ హీరో హవా ఏంటో ఇప్పుడు చూద్దాం. అజయ్ దేవగన్ ఇటీవల సైతాన్ తర్వాత బ్లాక్ బస్టర్ హిట్ కోసం ఎదురుచూస్తున్నాడు. మైదాన్ ప్రశంసలు పొందినా బాక్సాఫీస్ వద్ద విజయం సాధించలేదు. సన్ ఆఫ్ సర్దార్ టూ పరాజయం పాలైంది. ఇప్పుడు అజయ్ సీక్వెల్ చిత్రాలపై ఫోకస్ పెట్టాడు. దేదే ప్యార్ they two shooting పూర్తి చేసుకుని నవంబర్ పద్నాలుగున రిలీజ్ కి సిద్ధమైంది. రకుల్ ప్రీత్ సింగ్ హీరోయిన్ గా కొనసాగుతుండగా ఈసారి టబు ఈ చిత్రంలో లేదు. ధమాల్ ఫోర్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఈద్ సందర్భంగా విడుదల కానుంది. గోల్మాల్ ఫైవ్ అఫీషియల్ గా ప్రకటించబడగా డిసెంబర్ నుంచి షూటింగ్ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. దృశ్యం త్రీ కూడా ఫైనల్ అయింది. స్ట్రైట్ మూవీస్ కన్నా ఫ్రాంచైజీ చిత్రాలతోనే అజయ్ దూసుకెళ్తున్నాడు. ఈ సీక్వెల్స్ ఆడియన్స్ ని ఎంతవరకు ఆకట్టుకుంటాయనేది ఆసక్తికరం. అజయ్ ఈ చిత్రాలతో హిట్ ట్రాక్లోకి వస్తాడా అన్నది సినీ అభిమానుల్లో చర్చనీయాంశంగా మారింది. Rishab Shetty Kantara chapter one box office ను షేక్ చేస్తుంది. హిందీలో నూట డెబ్బై ఐదు కోట్లు దాటిన ఈ చిత్రం ఆస్ట్రేలియాలో టాప్ ఇండియన్ మూవీగా నిలిచింది. మూడు వారాలుగా పాన్ ఇండియా రికార్డులు బద్దలు కొడుతున్న ఈ సినిమా రచ్చ ఏంటో ఇప్పుడు చూద్దాం. రిషబ్ శెట్టి నటించి డైరెక్ట్ చేసిన Kantara chapter one pan India స్థాయిలో సంచలనం సృష్టిస్తుంది. రిలీజ్ అయి మూడు వారాలు గడుస్తున్న ఈ చిత్రం వసూళ్లలో దూకుడు కొనసాగిస్తుంది. హిందీలో నూట డెబ్బై ఐదు కోట్ల మార్కును దాటి బాలీవుడ్లో కన్నడ చిత్రం ఈ స్థాయి రెస్పాన్స్ సాధించడం విశేషం. ఆస్ట్రేలియాలో ఈ ఏడాది టాప్ ఇండియన్ సినిమాగా నిలిచినట్లు నిర్మాణ సంస్థ ప్రకటించింది. ఇక తెలుగులో వంద కోట్ల గ్రాస్ వసూళ్లు కలెక్ట్ చేసింది. కేరళలో యాభై ఐదు కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసింది. ఇంకా ఈ చిత్రం వరల్డ్ వైడ్ కలెక్షన్స్తో రికార్డులను బద్దలు కొడుతుంది. రిషబ్ శెట్టి దర్శకత్వంతో పాటు నటనలోనూ తన సత్తా చాటాడు. కన్నడ సినిమా ఇంతటి గ్లోబల్ రీచ్ సాధించడం ఇండస్ట్రీలో కొత్త ఒరవడిని సృష్టిస్తుంది. కాంతారా సీక్వెల్ కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
రావటం కొంత ఆలస్యమైంది కదా.
Bollywood item queen Rakhi Sawant మరోసారి వివాదంలో చిక్కింది. తమన్నా భాటియా లేటెస్ట్ పాట గఫూర్ను టార్గెట్ చేస్తూ విమర్శలు గుప్పించింది. ఈ తరం ఐటమ్ గర్ల్స్ లో మెరుపు లేదంటూ కామెంట్స్ చేసింది. ఈ రచ్చ ఏంటో ఇప్పుడు చూద్దాం. రాఖీ సావంత్ తన బోల్డ్ కామెంట్స్ తో మరోసారి సంచలనం సృష్టించింది. ఓ ఇంటర్వ్యూలో ఈ తరం ఐటమ్ గర్ల్స్ పై విరుచుకుపడింది. తమన్నా భాటియా లేటెస్ట్ గఫూర్ పాటను ఉద్దేశించి ఆమెలో ఎనర్జీ, మెరుపు లేదని, తమ తరం ఐటమ్ గర్ల్సే ఒరిజినల్ అని చెప్పింది. ఈ వ్యాఖ్యలు తమన్నా అభిమానుల ఆగ్రహాన్ని రేకెత్తించాయి. తమన్నా కేవలం ఐటమ్ గర్ల్ కాదని, ఆమె ఒక పూర్తి స్థాయి నటి అని ఫ్యాన్స్ సోషల్ మీడియాలో రాఖీని ట్రోల్ చేస్తున్నారు. ఒకప్పుడు సౌత్లో టాప్ హీరోయిన్గా వెలిగిన తమన్నాతో రాఖీ తనని పోల్చుకోవడం సరికాదని వాదిస్తున్నారు. రాఖీ వ్యాఖ్యలు వైరల్ కావడంతో నెట్టింట చర్చలు హోరెత్తుతున్నాయి. తమన్నా నటన, ప్రతిభ, ఆమె సినిమాల ఎంపికలు ఎప్పటికీ అభిమానులను ఆకట్టుకుంటాయని ఫ్యాన్స్ అంటున్నారు. ఈ వివాదం తమన్నాను మరోసారి ట్రెండింగ్లోకి తెచ్చింది.